Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. విత్ పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి, ఇట్లా వచ్చింది. పీకాక్కి ఇదంతా కూడా హైలైట్ అయ్యి ఉందండి. చాలా బాగుంది ఇవి. ఈ శారీస్ కొత్తగా ఉన్నాయి, డిఫరెంట్గా ఉంది. బోత్ సైడ్స్ వచ్చేసి సిల్వర్ వివింగ్ బార్డర్స్ వస్తాయండి. ఇట్లాగా ఈ విధంగా వచ్చినాయి బోత్ సైడ్స్. చాలా అంటే చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉన్నాయండి ఈ శారీస్. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా వస్తుందండి. కింద వైపు వచ్చేసి బాటమ్ సైడ్ ఇంకా కొంచెం పీకాక్ డిజైన్ పెద్దవి వచ్చినాయండి. పైన వచ్చేసి కొంచెం చిన్న డిజైన్ వచ్చింది, ఇలా వచ్చింది. ప్యూర్ జార్జెట్ వస్తుందండి, పూర్తిగా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఫాలింగ్ శారీస్ అండి ఇవి. ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి కొంచెం హైలైట్ అవుతుందండి, పెద్ద పెద్ద పీకాక్స్తో హైలైట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, లీఫీ డిజైన్లో వస్తుంది. సేమ్ శారీ కలరే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తాయి ఇట్లాగా. డార్క్ గ్రీన్ కలర్ అండి. ఈ శారీస్ చాలా బాగుంటాయి వేర్ చేస్తే. డిజైనర్ వేర్ శారీస్ అండి ఇవి, చాలా బాగుంటాయి ఇవి. ఈ శారీస్ ఇట్లా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి పీకాక్ డిజైన్తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, బ్లాక్ కలర్ వస్తుంది ఇది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీటి ప్రైస్ వచ్చి ఆరు వందల ఇరవై అండి, సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయి, ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది పీకాక్ డిజైన్తో. మీకు ఓపెన్ చేసి చూపిస్తే అది తెలియట్లేదండి, బాగా క్లాత్ పలచగా ఉండడం వల్ల, జార్జెట్ వల్ల మీకు కలర్ తెలియట్లేదని ఇలా పెట్టాను. ఇలా తీసుకోండి. మంచి రాణి పింక్ వచ్చింది ఇది.
మొత్తం ఫాలింగ్ మెటీరియల్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుందండి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. ఇది ఒక బ్లూ వచ్చింది, కృష్ణ బ్లూ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు పళ్ళుకి వచ్చేసి పీకాక్ డిజైన్ హైలైట్గా ఇస్తారండి, పెద్ద పెద్ద అంతే వస్తుంది. ఇక్కడ లైన్స్ వస్తుంది ఓన్లీ. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది. Both sides silver weaving border వస్తుందండి. ఇలా తీసుకోండి, ఇలా ఉంటుంది. వేర్ చేస్తే ఈ విధంగా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చి సిక్స్ ట్వంటీ అండి, ఆరు వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంది. మనం ఇచ్చే ప్రైజెస్ ఎవరు ఇవ్వలేరండి, అది ఒకటి ఖచ్చితంగా చెప్పగలను నేను. ఇది చూడండి, లైట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా లైట్ కలర్ మీద చాక్లెట్ కలర్ వచ్చినాయండి, పీకాక్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, లైట్ లెమన్ ఎల్లో వస్తుందండి ఇది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సిఓడి ఆప్షన్ లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అది కూడా టైటిల్లో ఇచ్చే నెంబర్కే. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. మేము పెట్టే ప్రతి వీడియోస్ కింద లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేస్తాం, లైవ్లో పిక్ చేస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వచ్చు. ఇది వచ్చేసి పర్పుల్ వచ్చింది. Every Sunday seven thirty eight ఆ టైంకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, మంచి పర్పుల్ కలర్ అండి. ఇలా ఉంటుంది వేర్ చేస్తే. మెరూన్ కలర్ వచ్చిందండి ఇది. ఇలా వచ్చింది చూడండి, చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆరు వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కొరియర్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంది. నార్మల్గా అయితే సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. మీకు షిప్పింగ్ కాస్టే ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు ఉంటుందండి. మన దగ్గర అది ఫ్రీ ఉంటుంది, అదొకటి అబ్జర్వ్ చేయండి. ఇలా వస్తుంది. ఇది నావీ బ్లూ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, లీఫీ డిజైన్లో వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.